వైసీపీలో ప్రక్షాళన మొదలైంది. కొత్తగా జిల్లా అధ్యక్షుల నియామకం మొదలైంది. ఈ సందర్భంగా అధికార ప్రతినిధులకు సంబంధించి నలుగురు జాబితా విడుదల చేసింది కేంద్ర కమిటీ. దాంట్లో రాజశేఖర రెడ్డి గారికి ఇష్టమైన వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి గారితో పాటు జూపూడి ప్రభాకర్ రావు, మాజీ మంత్రి ఆర్కే రోజా పేర్లున్నాయి. మరీ ముఖ్యంగా అనూహ్యంగా anchorsyamala పేరు తెరపైకి రావడం ఆశ్చర్యం కలిగించింది. ఆమె బిగ్ బాస్ ఫేమ్, అట్లే సినిమా ఫంక్షన్లకు కానీ ఇతరత్ర మంచి యాంకర్గా పేరు పొందింది. ఇప్పుడు ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రవేశించినట్టయింది ఈ అధికార ప్రతినిధిగా రావడంతో. దీన్ని ఎట్లా చూడాలా, రాబోయే పరిణామాలు ఎట్లా ఉంటాయి, ఈ విషయమై ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తమ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. పురుషోత్తం గారు, ఎట్లా చూడాలా ఈ వీటి మొత్తం ఈ వైసీపీలో కొత్త ముఖాలు, ముఖ్యంగా syamala గారు రావడాన్ని?
అంటే రెండు వేల ఇరవై నాలుగు ఒక అనూహ్యమైన ఓటమి, భారీ ఓటమి తర్వాత నిరాశ నిస్పృహలు రావడం సహజం. కానీ చాలా ఎర్లీగా పార్టీ ప్రక్షాళనకు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు.
అవును.
దీని పట్ల కొంతమందికి ఎట్లా చుట్టాలన్నా ఇంకో చట్ట చుట్టాలనే దాని పట్ల భిన్నాభిప్రాయాలు ఉన్నా ఎర్లీగా చుట్టినట్టు, ఎర్లీగా అనే పదం ఎందుకు వాడతాం, జనరల్గా ఓడిపోయిన తర్వాత గెలుస్తామని నమ్ముకున్న వాళ్ళు నూట యాభై సీట్ల నుంచి ఇంత ఘోర పరాజయం పోయిన తర్వాత కొంతకాలం పాటు అసలు ఏమి చేయలేరు.
అవును.
అలాంటి దిశ స్థితి నుంచి వెంటనే పార్టీ ప్రక్షాళన పూనుకోవడం అనేది కొంత సాహసమే. ఆ ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నట్టుగా మనకు పరిణామం పెడుతుంది. రెండోది, జగన్ గారు మీద కొంచెం గుమ్మనంగా ఉంటాడు.
అవును.
ఇప్పుడు చాలామంది ఇంకా ఏంది ఇంకా ఏంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం బయట వచ్చేంత వరకు ఆయన ఏం చేస్తాడో తెలియదు. ఒక నిర్ణయం బయటకు వస్తా ఉందంటే దానిపైన ఎక్సర్సైజ్ చేస్తుంటారు.
అవును. అవును.
జనరల్గా జగన్ గారు ఎక్సర్సైజ్ అయిన ఎక్కడెక్కడ పబ్లిష్ చేయడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి స్టైల్ ఏంటంటే ఎక్సర్సైజ్ని ఎక్కువ పబ్లిష్ చేస్తాడు, అంటే చాలా ప్రయత్నం చేస్తున్నట్టుగా అదొక స్టైలు.
చేయడు.
జగన్ గారి ఏంటంటే ఎక్సర్సైజ్ అంటే రిజల్ట్సే చూపిస్తూ ఉంటాడు.
అవును.
అట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తీసుకున్న నిర్ణయంలో రెండు అనూహ్యమైనటివి. ఒకటి, కరుణాకర్ రెడ్డి గారు రోజా గారుని స్పోక్స్ పర్సన్గా పెట్టడం, syamalaని syamala గారిని రో స్పోక్స్ పర్సన్, ఈ రెండింటిని రెండుగా చూడాలి.
అవును.
అంటే కరుణాకర్ రెడ్డి రోజా గారిని ఏంటంటే స్పోక్స్ పర్సన్ అంటే ఈయన మా పార్టీ అధికార ప్రతినిధి అని చెప్పడం కోసం.
అవును.
నిజానికి కరుణాకర్ రెడ్డి గారు గారిని రోజా గారిని గారిని నేను స్పోక్స్ పర్సన్ అని చెప్పుకోవాల్సిన అవసరంలా.
అవును.
నేను కరుణాకర్ రెడ్డి అంటే అది పర్సనాలిటీ, ఇంకా రోజా అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఆమెకి కేర్ ఆఫ్ అడ్రస్ ఏం అవసరం లేదు, రోజానే రోజానే, ఇంకొక అడ్రస్ అవసరం లేదు.
వెల్ నోన్ కదా ఆయన. అవును. గ్లామరు. అవును, అంతే కదా, సినీ గ్లామర్ కదా ఆమెకు మెయిన్.
మాజీ మంత్రి ఇవన్నీ కూడా అదనపు, సినీ గ్లామర్ ఉంది, పర్సనాలిటీ, కాబట్టి అయినా వాళ్ళు ఎందుకు పెట్టాడు అనేది ఒక పాయింట్. రెండోది syamala వ్యవహారం. ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ గారి ప్రెస్ మీటు స్వభావం బాగా పనిచేసి అనిపించింది. ఆయన చాలా రెండు విషయాలు చెప్పాడు. మీ పార్టీలో సమర్థులు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ స్పోక్స్ పర్సన్గా పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఒక పద్ధతిగా నడపండి అని చెప్పాడు. ఫస్ట్ ఇది చేయండి అంటే ట్రైనింగ్ ఇవ్వడం అంటే ఎలా పడితే అలా బూతులు తిట్టడం, వాళ్ళు తిడుతున్నారని వీళ్ళు తిట్టడం వల్ల మీరు చెప్పదలుచుకున్న విషయాలు చెప్పలేకపోయారు అధికారంలో ఉన్నప్పుడు.
అవును, చేసిన పనులు కూడా చేసి చెప్పుకోలేకపోయినా, ప్రచారం చేసుకోలేకపోయినా.
చాలా విషయాలు ఇప్పుడు ల్యాండ్ దానివల్ల ఎలా చూస్తుందంటే మన ప్రచారం ఒక పాయింట్, వ్యూహాత్మకంగా చెప్పాలి, ప్రజెంటేషన్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఉదాహరణకు ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉంది, చెప్పాల్సిన సమయంలో చెప్పాను చెప్పలేదు.
అవును కదా, అవును అవును,
ఫస్ట్ బీజేపీ మీద ఎట్లా ట్రై చేశారు, అది కేంద్రం ఉందని, మళ్ళీ అర్థమైంది కేంద్రం అయితే మీరు చేయాలనా, కాబట్టి ఇది కరెక్ట్ అని చెప్తే నిలబడుతుంది సమాజం.
అంతే కదా,
అట్లా చాలా విషయాలు రాజధాని విషయంలో కానీ ఒక క్రూ క్రూషియల్ డెసిషన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏమైతే తీసుకున్నాడో వాటిని ప్రజెంటేషన్ చేయడంలో వైసీపీ స్పోక్స్ పర్సన్స్ కానీ దీనికి కారణం వాళ్ళనే మనలేము. ఒక ఆర్గనైజ్డ్గా ప్లాన్గా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పారు, వాళ్ళకి ట్రైనింగ్ ట్రైనింగ్ అంటే వాళ్ళకి చేత కాదని కాదు, సెంట్రలైజ్డ్గా ఒక డైరెక్షన్, ఇది మన ఆలోచన, ఇది ప్రజెంటేషన్ చేయాలని.
అవును
ఇది లేదు వైసీపీలో.
అవును,
ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు, రోజా గారు లాంటి వాళ్ళని పెట్టడం ద్వారా ఖచ్చితంగా అది వస్తుందని ఆశించి అది మంచిది, వైసీపీకే కాదు రాజకీయాలకు కూడా మంచిది. ఓ ప్రజెంటేషన్ బాగుంటే ఒక భావఘర్షణ జరుగుతుంది.
అంతే కదా.
ఇప్పుడు భావఘర్షణ స్థానంలో భౌతిక ఘర్షణ, బూతుల ఘర్షణగా మారిపోవడం వల్ల రాజకీయాలు భ్రష్టు పడుతున్నాయి. కానీ ఖచ్చితంగా వీళ్ళు ఉపయోగపడుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, యాంకర్ శ్యామలకు సంబంధించి ఆ పార్టీ తీసుకున్న రైట్ డెసిషన్, ఆమె కూడా రైట్ రైట్ చాయిస్ ఎంచుకునింది. అంటే వైసీపీలో ఉండడం సరైన నిర్ణయం తీసుకుంది.
సరైన సమయంలో సరైన
వైసీపీలో ఉండాలా ఇంకో పార్టీలో ఉండాలా అనేది ఆమె syamala ఇష్టం. వైసీపీలో ఉన్నందుకు నేను రైట్ డెసిషన్ అట్లా. రాజకీయాల్లో ప్రపంచం ముందుకు వచ్చిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ యాక్టివ్ అయితే వాళ్ళు రాజకీయాల్లో రాటు తేలుతారు. ఇది నా పాయింట్.
అంతే కదా,
అంటే వైసీపీ తెలుగుదేశం పాయింట్ కాదు.
అంతే తెలే ప్రతి
శ్యామలాని ఎందుకు ఇక్కడ అభినందించాలంటే ఆమె రైట్ టైంలో తీసుకుంది, ఆమె నచ్చింది వైసీపీ.
అంతేలే.
ఇంకో పార్టీలో పోయినా నేను ఇదే చెప్తాను. అంటే యంగ్ పర్సన్, బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చింది, అన్నిటికన్నా మించి బాగా మాట్లాడుతుంది, ప్రజెంటేషన్ బాగుంటుంది. ఏది వైసీపీకి ఏదైతే బలహీనతలు ఉందో ఆ బలహీనతలకు మందుగా syamala చూడొచ్చు, అది ఉమెన్.
అవును
రెండోది, ఆమె బిగ్ బాస్ ఫేమ్లో కానీ ఆమె షోలు నిర్వహించేటప్పుడు యాంకరింగ్ చేసేటప్పుడు కూడా చాలా హుందాగా ఉంటుంది. ఆమెను ఎవరైనా ఏం ట్రోల్ చేస్తారంటే చంద్రబాబు నాయుడిని విమర్శించినందుకు, రాజకీయాల్లో విమర్శించుకు సమాధానం చెప్పకుండా బలహీనతలతో చేసే విమర్శలు తప్ప ఆమెను ఎవరు అసహజంగా మాట్లాడరు.
అవును అవును,
అందువల్ల syamala డెసిషన్ తీసుకోవడం ఆమెకి కరెక్ట్, వైసీపీ కూడా ఆమెను ఛాయిస్గా ఎంచుకోవడం వైసీపీ కరెక్ట్. ఎందుకంటే పాపులర్ పర్సనాలిటీ చెప్తే ఎక్కువ మంది వింటారు.
ఏంటి ఖచ్చితంగా సార్.
రెండోది ప్రజెంటేషన్ చాలా బాగుంటుంది. ఈ రెండు కారణాల రీత్యా ఆమెకి మంచి భవిష్యత్తు ఉంటుంది, పార్టీకి ఉంటుంది. ఈ నలుగురిని నియమించడం ద్వారా వైసీపీ వాళ్ళు వీళ్ళు టాప్ మోస్ట్ పర్సన్స్.
అవును,
దీని ద్వారా ఎవరో అనామకులు, అంటే అంత అడ్రస్ లేని వాళ్ళు, కెపాసిటీ లేని వాళ్ళంతా ఉన్నారు అనే నుంచి పెద్ద పర్సనాలిటీస్ వస్తారనే మెసేజ్ వెళ్తుంది. అన్నిటికన్నా మించి ఒక కరుణాకర్ రెడ్డి గారు, రోజా గారు ఇట్లా పెట్టడం ద్వారా
కొంచెం మర్యాదస్తులు అంటే కరుణాకర్ రెడ్డి గారి విషయంలో వస్తే కొంత ఆయన భాష కానీ సంస్కారవంతంగా మాట్లాడతాడు,
ఆయన భాష ఉంటాడు, రెండోది పాపులర్ పర్సనాలిటీ, హుందాగా మాట్లాడడం, ప్రజ ప్రజెంటేషను ఇవన్నీ ఉంటాయి.
అది బాగుంటుంది, ఆమోదయోగ్యం ఆయన.
కాబట్టి వీళ్ళని పెట్టడం ద్వారా ఏమవుతుంది, ఇక రాబోయే కాలంలో వైసీపీ నియామకాలు కూడా ఇట్లే ఉంటాయి.
అదే ఉంటేనే ఆ పార్టీకి భవిష్యత్ ఏమో బహుశా.
ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారిని రోజా గారిని పెట్టిన తర్వాత వీళ్ళు ఒప్పుకోరు కదా. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు, రోజా గారు, syamala ఇటు పెట్టిన తర్వాత ఎవరో ఒకరు సాధారణ వ్యక్తిని ఆ లిస్టులో పెడితే యాక్సెప్ట్ చేయరు. ఏదో సామాజిక కోణంలో ఒకరిద్దరిని పెట్టచ్చేమో కానీ వీళ్ళు యాక్సెప్ట్ చేయరు, వీళ్ళకి గౌరవం ఉండదు. ఈ శతకోటి శతకోటి అంటే అయిపోతే బాగుండదు.
అంతే కదా, గుంపులో గోవింద ఎట్లా అంటే అట్లా.
దీన్ని బట్టి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నియామకాల్లో స్ట్రాంగ్గా, అంటే ప్రతిపక్షంలో అది అవసరం, ధైర్యంగా ఉంటారు, స్టబర్న్గా ఉంటారు.
అవును అవును
కాబట్టి ఈ నియామకం ద్వారా భవిష్యత్తులో వైసీపీ నియామకాలు కూడా వ్యూహాత్మకంగా స్ట్రాంగ్గా గట్టిగా ఉండబోతాయడానికి ఈ రెండు నియామకాలు మనం చూడొచ్చు, సంకేతాలు గారు చూడొచ్చు.
సంకేతాలేమో ఇవి.
ఇది వైసీపీకి మంచిది. అనివార్యంగా ఇక్కడి నుంచి ఇలాంటి పర్సనాలిటీ పెట్టి పర్సనాలిటీ పెట్టిన తర్వాత అవతల వైపు కూడా అట్టటి వాళ్ళు పెట్టక తప్పదు ఎదుర్కొనే క్రమంలో.
అవునవును అంతే కదా,
అప్పుడు తెలుగుదేశంలో కూడా పయ్యావుల కేశవ్ గారు కావచ్చు, ఆలపాటి రాజా గారు చాలా మంచి పర్సనాలిటీస్ ఉన్నారు.
అవునవును
అలాంటి వాళ్ళు ముందుకు వస్తారు. ఈ బూతులు మాట్లాడేవాళ్ళు, టీవీల్లో కూర్చొని మాట్లాడేవాళ్ళు, ఇక్కడ చివరికి స్పోర్ట్స్ పర్సన్స్ కూడా పార్టీ పెద్దల కన్నా ఎక్కువ బూతులు అయిపోతున్నాయి.
కరెక్టే. అవునవును
ఇంకా యాంకర్లు అయితే చెప్పాల్సిన అవసరం లేదు.
అవును
కానీ పెద్ద పర్సనాలిటీస్ హుందాగా ఉండే వాళ్ళు వెళ్తే యాంకర్ స్వభావంలో మార్పు వస్తుంది. ఇప్పుడు నా అనుభవంలో నేను కూడా కొన్ని డిబేట్స్లో అన్ని ఛానల్లో, ఏబిఎన్లో కావచ్చు, టీవీ ఫైవ్లో కావచ్చు, సాక్షిలో కూర్చున్నప్పుడు అంతకుముందు మాట్లాడిన దానికి మనలాంటి వాళ్ళు కూర్చున్నప్పుడు మాట్లాడేదానికి వాళ్ళు యాంకర్లు తోటి ప్యానలిస్టులో కూడా మారిపోతూ ఉంది.
ఖచ్చితంగా కరెక్టే.
ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారిని, రోజా గారిని, syamala లాంటి వాటిని పెడితే అవతల వాళ్ళు కూడా అట్లా పెట్టకపోతే మన చెడ్డ పేరు వస్తుంది.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని
కాబట్టి ఖచ్చితంగా ఈ నియామకం వైసీపీకి మంచిది, రాజకీయాలకే మంచిది. ఖచ్చితంగా ఈ నియామకంలో నియమించిన వాళ్ళందరూ కూడా మంచిగా ముందుకెళ్తారనే దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఖచ్చితంగా మంచి పరిణామం.
చిన్న ఇది నేను ఒక అబ్జర్వేషన్ చేసిన పురుషోత్తం గారు, ఈ syamala పేరు చూడగానే ఈ మన అలీ గుర్తుకొచ్చినాడు. ఎప్పుడైతే పార్టీ అధికారాన్ని కోల్పోయిందో అలీ గారు అంతవరకు ఆయన నాకు తెలిసి క్యాబినెట్ హోదా అనుభవిస్తున్నాడు. ఆయన రాజీనామా చేసి ఇక మీదట నాకు రాజకీయాలకు సంబంధం లేదని వెళ్ళిపోయినాడు. సరే, ఆయన ఉండాలన్నా రాజకీయాల్లో ఉండకూడదా అనేది ఆయన వ్యక్తిగత ఇష్ట ఇష్టాలపైన ఆధారపడి ఉంటుంది, మనమేం దాన్ని కాదనం. కానీ అధికారం లేని సమయంలో syamala గారు రావడాన్ని ఎట్లా చూడాలా? అధికారం లేనప్పుడు అలీ గారు అంటే ఆడ వ్యక్తి అని కాదు, అలీ గారు లాంటి వాళ్ళు వెళ్ళిపోవడాన్ని ఎట్లా చూడాలా?
నిస్సందేహంగా ఆమె syamala విషయంలో నాకు
ఈ ఈ జగన్ గారు ఏ పాఠం నేర్చుకోవాలా దీని నుంచి?
జగన్ గారు నేర్చుకోవాల్సింది ఆమె syamalaని ఎంచుకోవడంలో ఒక కారణం, ఆమె కూడా ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే సినిమా ఫీల్డ్లో చాలా దారుణంగా ఉంటాయి పరిస్థితులు. కొంత కొన్ని ఒకరిద్దరు ముగ్గురు చేతిలోనే వ్యవస్థ అంతా ఉంటుంది.
అవును.
సినిమా థియేటర్లు కానీ డిస్ట్రిబ్యూషన్స్ కానీ అవన్నీ ఉంటాయి. అట్లాంటి చోట ఇప్పుడున్న రాజకీయ వాతావరణంలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కావడం, ఇప్పుడు చివరకు రాధిక లాంటి వాళ్ళు, ఈ రష్మి లాంటి వాళ్ళు, ఈ యాంకర్లు వీళ్ళందరూ కూడా ఈ పవన్ కళ్యాణ్ గారి పేరుతో సానుకూలంగా చెప్పుకున్న ఒక వేరే ఉంటుంది. ప్రతికూలం కూడా, అంటే జగన్ గారికి వ్యతిరేకంగా మాట్లాడితే తప్పట్లు కొట్టడం, ఈ పరిస్థితి వస్తూ ఉంటే కొంతమంది ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు, కొంతమంది తప్పదు కాబట్టి చేస్తున్నారు.
అవునవును.
ఇప్పుడు చివరకు రాధిక లాంటి వాడు నేను ఉప ముఖ్యమంత్రి తాలూకా అంటే ఆ పర్సనాలిటీ ఏంటి, వీళ్ళు వాళ్ళతో మాట్లాడిచ్చేది ఏంటి, ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు సుమా లాంటి వాళ్ళు అందరూ ఇట్లా చేస్తున్నారంటే ఒక భయభ్రాంతులకు గురయ్యే వాతావరణం ఫీల్డ్లో వచ్చింది.
అవునవును. Okay okay.
ఈ టైంలో syamala అనే ఉమెను, ఆ కుటుంబ నేపథ్యం కూడా ఒక సా ఒక సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో రావాలంటే భయం, ట్రోల్ చేసేస్తారు, క్యారెక్టర్ని అసాస్ చేస్తారు.
అవును అవును, విపరీతంగా చూసినాం కదా ఎలక్షన్స్ టైంలో
ఎలక్షన్ అప్పుడు కూడా తను చాలా, అప్పుడే కాదు ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత కూడా ఆమెను ఎట్టబడితే అట్ట ట్రోల్ చేసినా కూడా చాలా ధైర్యం నిలబడింది.
చేసినారు. ఓహో.
అపార్థం చేసుకోవద్దని నా రాజకీయాలు నావే అని చాలా స్పష్టంగా చెప్పింది. అందువల్ల ఈ దశలో ఆమె syamala తీసుకున్న స్టెప్స్ ఖచ్చితంగా ధైర్యాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా అట్లాంటి ధైర్యవంతులు ఇప్పుడు స్పో ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత నువ్వు న్యూట్రల్గా ఉండడం కుదరదు. కానీ స్పోక్స్ పర్సన్ పెడితే ఇంకా భయపడతారు.
అంతే కదా.
నిన్నటి వరకు టార్గెట్ చేసిన వాళ్ళు కూడా ఇంకా ఆమె స్పోక్స్ పర్సన్ అయిపోయింది, రేపు ఎమ్మెల్యే అయిపోయి రేపు ఏదైనా ఎంపీ లాంటిది అయిపోతే రేపు ఆమె దగ్గర మనం పోవాల్సి వస్తుంది, వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఉన్నది. మీరు అన్నట్టు జగన్ గారు కూడా ఖచ్చితంగా నేర్చుకుంటాడు. ఇప్పుడు ఆలీనా ఎక్స్వై జెడ్ కావచ్చు, సినిమా ఫీల్డ్లో పోసాని మురళీకృష్ణ, ఇవి syamala, వీళ్ళిద్దరూ నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రాధాన్యత తక్కువే.
syamala. అవును.
ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నా లేకపోయినా చాలా నిజాయితీగా వాళ్ళు చెప్పే మాటల పట్ల భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ వాళ్ళు జగన్ పట్ల చూపినటువంటి ధైర్యం నిజాయితీ మాత్రం జగన్ గారికి సినిమా ఫీల్డ్లో రెండు కళ్ళు అనుకుంటే ఒకటి syamala, ఒకటి పోసాని మురళీకృష్ణ అని ఖచ్చితంగా చెప్పాలి.
పోసాని,
వాళ్ళ స్థాయి ఎలాంటిదని ఉండొచ్చు.
అది వేరే విషయం.
ఇది చేస్తే ఖచ్చితంగా రేపేమవుతుందంటే జగన్ గారితో ఉంటే మా పరిస్థితి ఇట్లా ఉంటుందని నేను ఉండాలి. అట్లా కాకుండా మేము అధికారులు లేకపోతే వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటా. ఇప్పుడు అలీ గారు ఉన్నారు, ఆయన పట్ల నాకేం భిన్నాభిప్రాయం కానీ కొంత పరిస్థితులు బాగాలేనప్పుడు సైలెంట్గా ఉండడానికి తప్పు కాదు. దానికి ఎందుకు అనౌన్స్ చేయాలి? నువ్వు సైలెంట్గా ఉండిపోతే సరిపోతుంది.
అంతే కదా, అంతే కదా,
ఇది చాలా ప్రమాదం. దీన్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. గుర్తించాడు అనుకుంటున్నాను కాబట్టి syamalaని నియమించినాడు.
అదేలే.
ఇప్పుడు syamalaని వదిలేయవచ్చు, అలా కాకుండా స్పోక్స్ పర్సన్ ఇచ్చారంటే పార్టీ మనిషి అని సర్టిఫై అవ్వడం ద్వారా ప్రత్యర్థులు ఆమె మీద అటాక్ చేసేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. తిట్టచ్చు, ట్రోల్ చేయొచ్చేమో కానీ ఎంత ఒక దశ దాటరు, సోషల్ మీడియా దాటరు. ఇంకా ఇది ఖచ్చితంగా మంచిది అనుకుంటున్నాను.
వైసీపీకి కొత్త ముఖం పరిచయం అయింది, అది anchorsyamala గారి రూపంలో. ఈ సినీ రంగం నుంచి syamala గారిని ఎంచుకోవడం జగన్ చేసిన మంచి పనిగా పురుషోత్తం రెడ్డి గారు అభిప్రాయపడుతున్నారు.